Welcome to Harichandu channel.
నువ్వు చెప్పవా?
మీరందరూ ఎలాగున్నారు ఫ్రెండ్స్? మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మన ఇవాళ చూపిస్తానండి.
రండి.
బా, ఏ చేపలమ్మ ఇవి?
మెత్తన పార్ల.
మెత్తనపారలా? చేప పైకి చూపించు.
ఎవరు పట్టారు? నువ్వేనా?
ఎవరు తెచ్చారు ఇవి చేపలు?
చెప్పు.
డాడీ తెచ్చారా? ఎవరు చేస్తున్నారు చేపలు ఇవి?
అమ్మమ్మ.
అమ్మమ్మ. ఇవాళ చేపల కూర నీకు తింటావా? నీకు చేపలు అంటే ఇష్టమేనా?
ఫ్రై చాలా ఇష్టం.
చాలా ఇష్టమా? అన్నయ్యకి ఇష్టం లేదు. అన్నయ్యకి చికెన్ అంటే ఇష్టమా? నీకు చేపలు అంటే ఇష్టమా? చేపలు బాగా తింటావా నువ్వు? చేపలు తింటావా? చేపలు తింటే బాగా చదువు వస్తుందా నీకు? అవునా? అయితే ఇవాళ చేపల కూర మంది. ఓకే, చెప్పు ఫ్రెండ్స్, చెప్పు ఇవాళ మన చేపల కూరని.
చేపల కూర.
మనకి చేపలు త్వరగా వేపుకొని తినాలనుకుంటే ఫస్ట్ సింపుల్గా, చాలా సింపుల్గా ఫస్ట్ కారం వేయాలండి.
సింపుల్గా
చూడండి, దానికి సరిపడగా కారం వేసుకోవాలి.
సింపుల్గా తగినంత కారం వేసుకొని, తగినంత ఉప్పు వేసుకొని,
దానికి తగినంత కారం వేసుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, నెక్స్ట్ పసుపు ఎంత సరిపడే సరి పసుపు వేసుకోవాలి. నెక్స్ట్ తగినంత Salt వేసుకోవాలి ఫ్రెండ్స్.
సాల్ట్ తగినంత సాల్ట్
చూడండి, అలాగే దాన్ని చిలికిరి చిలికిరి వేసుకోవాలి సాల్ట్ లైట్గానే.
లేదు, కూడా వేసుకోవచ్చు.
దాన్ని మొత్తం అంతా మిక్సింగ్ చేసుకోవడానికి చూడండి ఫ్రెండ్స్, అలాగే ఆయిల్ వేసుకోవాలి ఫ్రెండ్స్. మొత్తం ఒక కప్పుడంత ఆయిల్ తీసుకొని మొత్తం మిక్సింగ్ చేయాలి. ఆ చేపలకి బాగా మొత్తం పట్టేలాగా మొత్తం చేసుకోవాలి ఫ్రెండ్స్.
పట్టేలాగా
మొత్తం అన్ని పట్టేలా చేసుకోవాలి ఫ్రెండ్స్.
పట్టేలా చేసుకోవాలి. పట్టేలా చేసాక ఆయిల్ డీప్ ఫ్రైలో పెట్టుకొని చేసుకోవాలి.
చూడండి, మొత్తం అలాగా చూడండి, అలా కలిపేసి మొత్తం వీలైతే ఒక 10 minutes 5 minutes ఫ్రిడ్జ్లో పెట్టుకోండి.
ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే
బాగా బాగా ఇది అవుతాయి,
కొద్దిగా గట్టిగా అవుతాయి. గట్టిగా అని
బాగా ఇది ఫ్రీగా చాలా ఒకటి ఒకటి కొద్దిగా బాగా పడుతుంది అంతే.
ఫ్రై మసాలా పట్టవచ్చు.
ఈ మసాలా పొడి అనేది బాగా పడుతుంది. ఒక్కొక్క చేప ఫ్రైకి మసాలా పొడి చాలా బాగా ఫాస్ట్ పడుతుంది. అప్పుడు నీట్గా ఉంటుంది, ఒక టేస్టీగా సింపుల్గా ఉంటుంది.
పట్టి సింపుల్గా ఉంటుంది. తేడా అయిపోవాలంటే ఇదే సింపుల్గా పడదు.
చూడండి, ఆ పొయ్యి మీద మనం కళాయి పెట్టుకున్నాం చూడండి, గ్యాస్ పొయ్యి మీద కళాయి పెట్టి చేపలు ములిగినట్టుగా మనం ఆయిల్ వేసుకోవాలి ఫ్రెండ్స్. మనం చేపలు ఫ్రై చేస్తాం కదా, చేపలు ములిగింది ఎంతవరకు ములుగుతుందో అంతవరకు ఆయిల్ వేయాలి ఫ్రెండ్స్. చూడండి, మనం ఎంత సరిపడగా అంత ఇది కాకపోతే చేపలు బాగా ములిగితేనే బాగా ఏగుతాయి. చూడండి ఫ్రెండ్స్, చాలా ఆయిల్ బాగా హీటెక్కిన తర్వాత చేపలు వేయాలి.
అలా రెండే రెండేసి
చూడండి ఎంత చూడండి బాగా ఆ బుడగలు వస్తుంది చూసారా? అలాగే ఆయిల్ బాగా మరిగినట్టు అలాగ వేస్తేనే బాగా ఇది అవుతాయి, ఫ్రై అవుతాయి. లేకపోతే మరక్కంత ఆయిల్ వేస్తాం అనుకోండి, నూనె ఎక్కువ లాగేస్తుంది కదా, పచ్చి పచ్చిగా ఉండిపోద్ది లోపల.
లోపల లోపల పచ్చింది పోద్ది,
ఆయిల్ బాగా హీటెక్కపోతే, ఆయిల్ హీటెక్కపోతే బాగా పచ్చి పచ్చిగా ఉంటుంది.
ఏగదు చేప ఏగదు.
చూడండి, ఫ్రెండ్స్ చూడండి, చేపలు అయిపోయాయి.
ఓకే,
ఇప్పుడు తినేటి టేస్ట్ ఎలా ఉందో చెప్తాను, సరేనా?
కరకరలాడుతున్నాయి.
చూడండి, ఫస్ట్ మనం ఆనియన్, ఇది నిమ్మ ఉంది కదా, నిమ్మ ఎలా కొద్దిగా స్పైసీగా చేసుకున్నాం. తర్వాత చేపల టేస్ట్. ఓకే,
ఓ సూపర్.
సూపర్ ఉంది ఫ్రెండ్స్, చాలా బాగుంది.
దాంతో ఉల్లిపాయ నంచుకుంటే
ఇది తింటుండగా అప్పుడప్పుడు
కేక.
ఇది కూడా తినండి, చాలా టేస్ట్ ఉంటుంది, చాలా బాగుంటుంది. ఓకేనా, చాలా బాగుంది. సింపుల్గా చేపల ఫ్రై చేసుకోవాలనుకుంటే ఈ విధానం కూడా లింక్లో పెడతాను, చూడండి ఫ్రెండ్స్.
ఎప్పుడైనా.